హిందువులకి చెప్తారు ఏం పీక్కుంటారు పీక్కురా అని వాళ్ళు ఆ విధంగా ఓపెన్ గా మనకు ఛాలెంజ్ చేస్తారు. అప్పుడు మనం ఏం చెయ్యలేం తమ్ముళ్ళారా. అందుకోసం ఒక్కసారి ఆలోచన చేయండి. ఐదు వేల రూపాయలు ముఖ్యమా, ధర్మం ముఖ్యమా? ఐదు వేల రూపాయలు ముఖ్యమా, దేశం ముఖ్యమా? మనకు ఎట్లాంటి ప్రధానమంత్రి కావాలి? పాకిస్తాన్ కి సలాం కొట్టే ప్రధానమంత్రి కావాలి, లేక ప్రధానమంత్రి ఈ పాకిస్తాన్ కి కొట్టే ఎట్లాంటి ప్రధానమంత్రి కావాలి? ఒక్కసారి మీరందరూ ఆలోచన చేయండి. ఇవాళ ఎంతమంది యువకులు ఉన్నారు. ఇవాళ మీ ఇన్స్టాగ్రామ్ లో కానీ మీ వాట్సాప్ లో కానీ ఎన్ని గ్రూపులు ఉన్నాయి, అన్ని గ్రూపులో మీరు ఒక మ్యాటర్ వేయాలి. రాజా సింగ్ అన్న చేతు దండం పెట్టి రిక్వెస్ట్ చేసి పోయిండు. ఈ తాండూరు నియోజకవర్గం కాకుండా మొత్తం చేవెళ్ల పార్లమెంట్ లో ఉన్న ఓటర్లకైనా రిక్వెస్ట్ చేసిండు, ఒక్కసారి మా అన్నకి అవకాశం ఇచ్చి పార్లమెంట్ కి పంపించాలని రిక్వెస్ట్ చేసినారని చెప్పాలి తమ్ముళ్ళారా. అన్నగారి గురించి ప్రధానమంత్రి మోదీ గారు వచ్చి పోయినారు. ఇంకా ఎంత పెద్ద మాట తమ్ముళ్ళారా? విశ్వేశ్వర్ భాయ్ హమ్ ఆప్కే సాథ్ అని ఆశీర్వాదం ఇచ్చి పోయిండు ప్రధానమంత్రి మోదీ గారు. మేము ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం, మాకు అట్లాంటి ఆశీర్వాదం ఎప్పుడు దొరకలేదు. కానీ అన్నాకి ఆశీర్వాదం దొరుకుతుందంటే అన్నాకి ప్రధానమంత్రి మోదీ గారికి ఎంత అన్నగారి పైన ప్రేమ. మీరు చూసినారా దేవుడికి? ఇవాళ మనం దేవుడికి ఎక్కడ చూస్తాం? ఏదో ఒక గుడిలో పోయి చూస్తాం. ఎక్కడైనా మనం గుడిలో పోయి దేవుడిని చూస్తాం. కానీ నేను నిజమైన దేవుడిని నేను చూస్తాను. నిజమైన నేను దేవుణ్ణి చూసినా నాకున్న ఆ దేవుడు ప్రధానమంత్రి మోదీ తమ్ముడు. ఇవాళ నేను రాజకీయంలో ఉన్నా, రేపు ఉంటుందో లేదో నాకు ఇష్టం లేదు ఈ రాజకీయం. కానీ ధర్మ కార్యక్రమం అంటే నాకు చాలా ఇష్టం. ధర్మ కార్యక్రమం చేస్తూనే ఉంటా. కానీ ఎప్పటి వరకు బ్రతుకుంటా అప్పటి వరకు మోదీ జిందాబాద్ ఒక స్లోగన్ తీసుకొని నేను ముందుకెళ్తా తమ్ముళ్ళారా. ఎప్పటి వరకు నేను బ్రతుకుంటా అప్పటి వరకు బీజేపీ ప్రచారం చేస్తూనే ఉంటా తమ్ముళ్ళారా. ఎందుకంటే ఇవాళ ధర్మం కానీ దేశం కానీ చాలా సేఫ్ ఉంటుందంటే అది బీజేపీ వల్లనే. లేకపోతే కాంగ్రెస్ ఉంటే, కాంగ్రెస్ వస్తే మీరు నేను ఇద్దరు కూడా ఎక్కడ వెళ్ళాలి అది మనకు కూడా తెలియదు తమ్ముళ్ళారా. అందుకోసం సమయం చాలా తక్కువ. ఓల్డ్ సిటీలో ఉన్న ఇద్దరు కుక్కలకి కానీ వేరే వేరే కాన్స్టిట్యున్సీలో చాలా మంది కుక్కలు కానీ నోరు మూయాలంటే ఈ పార్లమెంట్ నుంచి అన్నాకి ఢిల్లీ పంపించాలని నేను కోరుతున్నాను. బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. अब की बार, अब की बार, पहली बार मोदी सरकार, पहली बार, दूसरी बार, तीसरी बार, कोई रोक नहीं सकता मोदी जी को जीतने के लिए मेरे मित्रों। चाहे कितनी भी ताकत लगे, कितना भी पैसा क्यों ना खर्च हो, पाकिस्तान हो या दूसरा देश हो, जितने आएंगे मोदी जी उन सबको ठोकेंगे और तीसरी बार भी प्रधानमंत्री मोदी जी बनेंगे। बहुत बहुत धन्यवाद मित्रों, बहुत बहुत धन्यवाद। जय श्री राम। अभी आप सबसे निवेदन है, अभी जो जो लोग నేను వంద ఓట్లు వేపిస్తా అనేవాళ్ళు మీ ఫోన్ టార్చ్ ఆన్ చేసి చూపెట్టండి. నేను ఒక ఓటేస్తా, ఇంకా వంద ఓట్లు వేపిస్తా అని మొత్తం ఫోన్ టార్చ్ లైట్ ఆన్ చేయండి. మోదీ గారికి, కొండా విశ్వేశ్వర రెడ్డి గారికి ఎంత సపోర్ట్ ఉంది. ఈ సోషల్ మీడియా తరఫు నుంచి మోదీ గారికి మనం చూపెడదాం తమ్ముళ్ళారా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి,
జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి.
జై బోలో.